SC, ST, BC, minority, ఈబీసీల సాధికారిత సంక్షేమం కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి నన్ను కోఆర్డినేటర్ గా నియమించారని వేణుగోపాల్ కృష్ణ అన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా, శాసనసభ్యులుగా నేడు పనిచేస్తున్నానని, 2009లో జక్కంపూడి మంత్రిగా చేసిన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో నుంచి నేడు నేను బాధ్యతలు స్వీకరించి మీకు సేవలు అందించేందుకు నన్ను నియమించడం అదృష్టంగా భావిస్తున్నానని మంత్రి పేర్కొన్నారు. బంధువులు ఎవరున్నా ఉన్నారంటేనా దళితులే నా బీసీ బంధువులు అంటానని అన్నారు.
ఒక వాటర్ ట్యాంకులో నీళ్లు తాగితే మన పిల్లోడు కడుపు నొప్పితో స్కూల్ మానేస్తున్నాడని ఆ రోజు కనిపెట్టాను 2006లో. ప్రతి స్కూల్లో ఆర్ఓ ప్లాంట్ పెట్టాను. ఏ ధనవంతుని పిల్లలైనా అక్కడ చదవాల్సింది మన పిల్లాడి ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నప్పుడు ఒక దళితుడు జిల్లా పరిషత్ చైర్మన్ అయితే ఎందుకు చేయలేడు అని నన్ను అన్నారు ఆ రోజు. నువ్వు ఇలాంటి పనులు చేస్తే దించేస్తారని. నాకు రేపు పోయినా ఈ పదవి, రేపు పోయినా ఈ పదవి నాకు లెక్కలేదు, నా వాళ్ళకు నేను పనిచేస్తానని చేసి చూపించినటువంటి వ్యక్తిగా ఇవాళ నేను మీ దగ్గర సగర్వంగా చెప్తాను. కారణం ఇవాళ ఇక్కడ నుంచుని ఉన్నాం.